రా మట్టి తింటుందేంట్రా? మట్టే తింటియా? తేనె తెల్లగా వస్తుంది ఏంట.
Hi friends, welcome to Ismart Aruna vlogs. నాలుగవ శ్రావణ శుక్రవారం నా పూజ, అలాగే మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది ప్రతిదీ ఈ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. వీడియో అయితే అసలు ఎక్కడ బోర్ కొట్టదు, చాలా బాగుంటుంది. చాలా ఫన్నీగా చాలా ఇంట్రెస్టింగ్గా వీడియో అయితే ఉంటుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. అలాగే వీడియో చూడడానికి ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని చూడటం స్టార్ట్ చేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, స్టార్టింగ్ నుంచి వీడియో అయితే తీయలేదు, కానీ ఇంకా పూజకి అన్నీ సర్దుకున్న తర్వాత నేను ఏ విధంగా సర్దుకున్నాను అనేది చూపిస్తాను, చూసేయండి. స్టార్టింగ్ నుంచి వీడియో తీయడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి స్టార్టింగ్ నుంచి అయితే వీడియో తీయలేదు.
వీడియోలో చెప్పాను కదా, స్టార్టింగ్ నుంచి వీడియో తీసుకుంటూ కూర్చుంటే ఇంకా పూజ అనేది లేట్ అయిపోతుంది. ఇంకా తొందరగా పూజ అనేది ముగించుకోవాలి 7 లోపే అనేసి ఇంకా నేను పూజ దగ్గర అన్నీ సర్దడం అనేది ఏమీ చూపించలేదండి. ఈరోజు కూడా అమ్మవారికి ఒక పూలదండ అయితే నేనే గుచ్చాను. అలాగే ఇంకా నైవేద్యాలు వచ్చేసి పులిహార, పరవాన్నం, చలివిడి వడపప్పు, పానకం, పాలు నైవేద్యంగా అమ్మవారికి అయితే సమర్పించాను. అలాగే ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ అయితే అమ్మవారికి నైవేద్యంగా పెట్టానండి. మూడో శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం కదా, ఆల్రెడీ ఆ వీడియో అయితే నేను మన ఛానల్ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూసేయండి. అలాగే వరలక్ష్మి వ్రతం అయిన మరుసటి రోజు అమ్మవారిని అయితే నేను తీసాను. ఇంకా ఆ వీడియో అన్నీ కూడా నేను షేర్ చేయలేదు, కానీ వరలక్ష్మి వ్రతం రోజున మాత్రం అమ్మవారిని కదపకూడదండి. ఆ నెక్స్ట్ డే అమ్మవారికి నైవేద్యంగా పెరుగన్నం నైవేద్యం పెట్టి అప్పుడు కలసని కదపాలి. చాలామంది శుక్రవారమే అమ్మవారిని తీసేస్తూ ఉంటారు, కదిపేస్తూ ఉంటారు. ఆ విధంగా మనం ఎప్పుడు కూడా శుక్రవారం అనేది అమ్మవారి కలస కానీ అమ్మవారి ఫోటో కానీ కదపకూడదు. ఇంకా ఆ రోజు అలానే ఉంచేసి నెక్స్ట్ డే నేను అమ్మవారి ఫోటో కలస అన్నీ కూడా తీసేసి ఉద్యాపనం చెప్పేసి తర్వాత మామూలుగా ఇంట్లో దీపం పెట్టేసి ఇంకా ఆ రోజు రాఖీ పౌర్ణమి కాబట్టి హడావుడిగా ఊరైతే వెళ్ళిపోయాను. ఇంకా ఆ తర్వాత నుంచి నేను వీడియోస్ అయితే ఏం అప్లోడ్ చేయలేదు. ఇంకా నాలుగో శ్రావణ శుక్రవారం వీడియో మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఇంక ఈరోజు కూడా అమ్మవారికి అష్టోత్తరం చదువుకుని వెండి పుష్పాలు ఉంటే వాటితో అమ్మవారికి అష్టోత్తర పూజ అయితే చేసుకున్నాను. తర్వాత ప్రతి శుక్రవారం కూడా నేను ఇల్లంతా ధూపం వేస్తాను కాబట్టి ఇంక సాంబ్రాణి గుగ్గులం కలిపితే ధూపం అనేది బాగా వస్తుందంటండి. అందుకే సాంబ్రాణి గుగ్గులం రెండు కలిపి ధూపం అయితే వేస్తున్నాను. నాకు ఈ మధ్యనే తెలిసింది. ఇంతకుముందు మామూలుగా సాంబ్రాణి ఒకటే ధూపం వేసేదాన్ని, అంత పొగ అయితే వచ్చేది కాదు. తర్వాత గుడిలో ఒక పంతులు గారిని అడిగితే ఆయన చెప్పారు, సాంబ్రాణి గుగ్గులం రెండు కలిపి తెచ్చుకుని మిక్స్ చేసేసి ఆ పౌడర్తో మీరు ధూపం వేయండి, ధూపం బాగా వస్తుందని చెప్పారు. అలాగే ధూపం వేస్తుంటే చాలా బాగా వస్తుందండి, పొగ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. స్మెల్ కూడా చాలా బాగుంది. ఈసారి మీరైనా ఎప్పుడైనా ధూపం వేయాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. నాకు తెలిసిన కొన్ని కొన్ని విషయాలు ఇలా వీడియోస్ రూపంలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కే మార్నింగ్ అయితే నేను వెళ్ళానండి. ఈ టెంపుల్ నేను చాలాసార్లు మన వీడియోస్లో మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు, అలాగే చెట్టు కింద శివలింగం ఉంటుంది, వినాయకుడు, బాబా, ఆంజనేయ స్వామి, ఇంకా అన్ని దేవుళ్ళు చెట్టు దగ్గర అయితే ఉంటారు. ఇంకా మనం శివుడికి స్వయంగా అభిషేకం అయితే చేసేసుకోవచ్చు. అలా శివుడికి అభిషేకం చేసేసుకున్న తర్వాత ఇక్కడ వినాయకుడిని దర్శనం చేసుకుని ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు కదా, చాలాసార్లు శుక్రవారం నేను దీపం పెట్టేటప్పుడు చూపించాను కదా. ఇంక ఇక్కడ అమ్మవారి దగ్గర కూడా నేనైతే దీపం పెట్టానండి. అలాగే ఇప్పుడు నేను అమ్మవారి మెడలో దండ అయితే వేస్తున్నాను. అవి కూడా మా చెట్లకు పూసిన పువ్వులే. ఈ పువ్వులతో ఇంట్లో అమ్మవారికి ఒక దండ గుచ్చాను. అలాగే ఇక్కడ గుడిలో ఉన్న అమ్మవారికి ఇంకొక దండ వేద్దామని చెప్పి రెండు దండలు అయితే గుచ్చాను ముందు రోజే. ఇంకా అమ్మవారికి పూలదండ అలంకరించేసి అమ్మవారికి నైవేద్యంగా, అలాగే ఇంట్లో పులిహార పరవాన్నం చేశాను కాబట్టి అవి తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యంగా పెట్టానండి. ఈ విధంగా మార్నింగ్ టెంపుల్లో అయితే పూజ పూర్తయింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు కూడా ఆ రోజు హాలిడే కాబట్టి ఇంక వాళ్ళు కూడా నేను వచ్చేంత వరకు లేగలేదు. ఇంక వాళ్ళని లేపేసి వాళ్ళకి కూడా దోశలు వేసి టిఫిన్ పెట్టేసి నేను కూడా దోశలు అయితే తినేసి ఇంకా తర్వాత ఇంటి పని అంతా మామూలే కదా. అంత క్లియర్గా నేను పని అంతా చూపించలేదు, ఎందుకంటే ప్రతిసారి మా ఇంట్లో పని ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని చాలా వీడియోస్లో పెట్టాను కదా, ఇంకా బోర్ కొట్టేస్తుందని చెప్పి ఇలా సింపుల్గా పని ఏ విధంగా చేసాను అనేది మీతో షేర్ చేసుకున్నానండి. ఇంకా ఇంట్లో ఆ పని అయిపోయిన తర్వాత కూరగాయలు ఏమీ లేవని చెప్పానని మా వారు రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చారండి. కానీ నేను కూడా రైతు బజార్కి వెళ్ళలేదు, ఇంకా వెళ్ళుంటే నాకెంత టైం తీసుకునేదో. ఇంకా తెచ్చిన కూరగాయలు మరి వేటికైతే సపరేట్ చేసుకుని మనం బాక్సుల్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి కాబట్టి ఇంకా అవైతే నేను సపరేట్ చేస్తున్నానండి. అలాగే క్యారెట్ అయితే చాలా మట్టిగా ఉంది. ఇంకా ఆ క్యారెట్ని ఏంటంటే వాటర్లో ముందుగా ఒక 2 అవర్స్ పాటు నానబెట్టి ఉంచేసాను. నానబెడితే ఈజీగా మట్టి అనేది పోతుంది కాబట్టి ఇంకా ఆ క్యారెట్ కూడా కడిగేసి ఆరబెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా మనకు పాడవకుండా ఉంటుంది. మనం యూజ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. అలా మట్టితో పెట్టేస్తే ఫ్రిడ్జ్ పాడైపోతుంది. అలాగే క్యారెట్ యూజ్ చేసుకున్నప్పుడు మనకి టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. ఇంక ఈ విధంగా కూరగాయలన్నీ సర్దుకున్న తర్వాత ఇంక మధ్యాహ్నం లంచ్ టైం అయితే అయ్యింది. మధ్యాహ్నం లంచ్లోకి పాలక్ పన్నీర్ కర్రీ చేశానండి. ఈ కర్రీ ఎలా చేశాననేది నేను షార్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా కర్రీ ఎలా చేశాననేది కూడా ఈ వీడియోతో మీతో షేర్ చేసుకుంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని సింపుల్గా మీకు పాలక్ పన్నీర్ కర్రీ చేశానని చెప్పేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత మాకైతే వైజాగ్లో చాలా రోజుల తర్వాత వర్షం అయితే మొదలైంది. ఇలా వర్షం వచ్చేటప్పుడు మనకి వేడివేడిగా ఏమైనా తినాలి అనిపిస్తుంది కదా! నేనేం చేశానో చూసేయండి. వరలక్ష్మి వ్రతానికి మొక్కజొన్న పొత్తులు అమ్మవారి దగ్గర పెడతాం కదా! అవైతే ఇంక నేను ఊరు వెళ్ళిపోయాను కదా! వరలక్ష్మి వ్రతం అయిన మరుసటి రోజు ఇంకా అవి ఫ్రిడ్జ్లో పెట్టేసి అయితే ఉంచేసాను. అలాగే మనకి ఆ రోజు వాయనంలో శనగలు కూడా ఇస్తారు కదా! తాంబూలానికి వెళ్ళినప్పుడు ఆ శనగలు ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళాను. ఎందుకంటే నెక్స్ట్ డే నేను ఊరికి మ్యారేజ్ కోసం అలాగే ఇంకో బర్త్డే ఫంక్షన్ ఉండి వెళ్ళానమాట. ఆ వీడియోలు కూడా మన ఛానల్లో ఒక్కొక్కటికి వస్తాయి. ఇంకా ఆ వీడియోలు అయితే నేను ఎడిటింగ్ చేయలేదు. ఇంకా అవి అలా ఉండిపోయి శనగలు అయితే చూడండి మొక్కలు వచ్చేసాయి అనమాట. అలా మొక్కలు వచ్చిన శనగలు తింటే చాలా ప్రోటీన్ ఉంటుంది, చాలా మంచిది కదా. ఇంకా అవి కొంచెం ఉన్నాయి, అలాగే మొక్కజొన్న పొత్తు గింజలు కూడా కొంచెమే ఉన్నాయి. ఒకవైపు శనగల్ని వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టి ఉడికించేస్తున్నాను. ఇంకొక వైపు ఈ మొక్కజొన్న గింజల్ని కొంచెం లైట్గా ఆయిల్ వేసి ఒక 5 నిమిషాలు ఇలా మనం ఫ్రై చేసుకుని తర్వాత ఉప్పు కారం వేసుకు తింటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అది చాలామందికి తెలియదు అనమాట, అలా కూడా తినొచ్చా అని. మామూలుగా అయితే ఈ మధ్యన స్వీట్గానే ఎక్కువ వచ్చేయడం వల్ల పిల్లలు ఎవరు కూడా మొక్కజొన్న పొత్తులను అయితే ఇష్టపడట్లేదు. కానీ మొక్కజొన్న టేస్ట్ మొక్కజొన్నదే కదండి, చక్కగా బొగ్గుల మీద కాల్చుకు తింటే సూపర్ ఉంటుంది కదా. అలాగే కాకుండా ఈ విధంగా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసి ఉప్పు కారం వేసుకు తిన్నా కూడా సూపర్ ఉంటుందండి. ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఇంకా శనగలు ఉడికిపోయాయి, ఎందుకంటే నానబెట్టున్న శనగలే కాబట్టి ఒక 5 నిమిషాల్లోనే శనగలు అనేవి ఉడికిపోయాయి. ఇంకొక వైపు ఈ మొక్కజొన్న కూడా ఎక్కువసేపు మనం వేయించక్కర్లేదండి, జస్ట్ ఒక 3-4 మినిట్స్ అలా వేయిస్తే సరిపోతుంది. ఇవి కూడా తొందరగానే వేగిపోతాయి. తర్వాత దీంట్లో కూడా ఉప్పు కారం వేసేసాను. ఇంక ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మొక్కజొన్న గింజలు కనుక మీరు వేయించారనుకుంటే వేడివేడిగా ఉండగా మాత్రం తినండి, చల్లారాయి అంటే గట్టిగా అయిపోతాయి. మళ్ళీ మీరు చెప్పారు కదా ఇలా గట్టిగా అయిపోయాయి అంటే అని అనకండి, వేడివేడిగా ఉండగా మాత్రం తినేయండి. ఇంక ఉడికించిన శనగల్లో వాటర్ అంతా తీసేసాను. తర్వాత దీంట్లో చాట్ అయితే చేస్తున్నానండి. కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసాను, అలాగే ఉప్పు ఆల్రెడీ ఉడికించేటప్పుడు వేసేసాను కాబట్టి కారం వేసి కొంచెం నిమ్మకాయ అయితే వేసేస్తున్నాను. కావాలంటే టమాటా కూడా వేసుకోవచ్చు, ఇంక నేను టమాటా అయితే వేయలేదు. అలాగే పైన కొంచెం కొత్తిమీర వేసేస్తే మనకి శనగలతో చాట్ రెడీ అయిపోయింది. ఇంకొక వైపు మొక్కజొన్న గింజలు కూడా ఉప్పు కారం వేసి వేయించాను కదా, చాలా స్పైసీ స్పైసీగా చాలా బాగున్నాయి. ఇంకా వర్షం వచ్చేటప్పుడు మాకేంటంటే బయట కారిడార్లో కొంచెం ఉయ్యాలైతే ఉంటుంది. చక్కగా ఆ ఉయ్యాల్లో కూర్చొని ఈ స్నాక్స్ తింటూ ఉంటే అద్దరిపోతుంది కదా. ఇవన్నీ చూపిస్తున్నా కానీ నేనెందుకు కనిపించట్లేదు అనుకోకండి, మరి ఇంకా మనకి పని అయిపోయిన తర్వాత ఎలా తయారవుతామో ఇంకా తెలిసిందే కదా. అందుకే నేనైతే కనిపించట్లేదు కానీ చేసిన పనులు మాత్రం చూపిస్తున్నాను. ఇంకా స్నాక్స్ తినేసిన తర్వాత వేడి వేడి చాయ్ తాగితే భలే ఉంటుంది కదా వర్షం పడేటప్పుడు. మన ఆడవాళ్ళం ఎన్ని దగ్గర ఎన్ని ఖర్చులు చేసినా టీ దగ్గరికి వచ్చేసరికి చాలా పొదుపు చేసేస్తాం కదా. ఎందుకంటే ఆ టీ స్టైనర్లో ఎక్కడన్నా టీ ఉండిపోతుందేమో అని ఆ టీ పొడిని గ్లాస్ పెట్టి కానీ స్పూన్ పెట్టి కానీ అలా నొక్కుతూ ఉంటాం కదా, కొంచెం టీ పడుతుందని చెప్పి. నేనైతే ఇదే విధంగా చేస్తానండి. మీలో ఎంతమంది ఈ విధంగా చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. ఏదో సరదాగా ఫన్నీగా ఉండడం కోసం నేను ఇది కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా అలా ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది. చక్కగా అలా వర్షాన్ని చూస్తూ టీ తాగాను. ఈ మధ్యన అయితే నేను మధ్యాహ్నం టైంలో టీ తాగడం మానేశాను, ఇంకా వర్షం పడుతుందని చెప్పి ఆ విధంగా కొంచెం టీ అయితే తాగేశాను. తర్వాత కొంచెం వర్షం అయితే తగ్గిందండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మా గార్డెన్లోకి అయితే వచ్చేసామండి. మా మొక్కలు చూడండి, ఇన్ని రోజులు వర్షాలు లేక వెలవెలపోతూ ఉన్నాయన్నమాట. వాటికన్నా ఎక్కువ నేను బాధపడేదాన్ని రోజును, అసలు వర్షం రావట్లేదు, మాకు ఆశ చూపించి వెనక్కిపోతుంది అని చాలా బాధపడేదాన్ని. ఎందుకంటే పాదులు పెట్టాను కానీ ఒక్కటి కూడా అసలు గ్రోత్ లేదనమాట. ఎండ బాగా ఉండడం వల్ల చక్కగా వర్షం పడుతుందని చాలా ఆనందపడ్డానండి. ఇంకా మా వారైతే చిక్కుడు పాదుకు పందిరేస్తున్నారు. అలాగే ఇది చూడండి నత్తలు అనమాట. నేను మా ఊర్లో చిన్నప్పుడు వరి పంట చేలు ఉంటాయి కదా, వాటిలో నత్తలు ఉండేవి కానీ చాలా చిన్నగా ఉండేవండి. ఈ నత్తలు చూడడానికి చాలా వెరైటీగా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. చాలా పెద్ద సైజులో ఉన్నాయి. అసలు ఆ నత్త చూడండి, నేను పుల్లతో అటు ఇటు కదుపుతుంటే దాని బుర్ర అనేది ఆ పెంకు లోపలికైతే లాగేసుకుంటుందండి. అలాగే దాని మూత అయితే కనిపించలేదు కానీ మొత్తం అంతా మట్టి ఉందనమాట. అది మట్టి గొయ్యి తీసుకుని గొయ్యిలోకి వెళ్ళడానికి ఆ గొయ్యి తీస్తుందో మరి ఏంటో తెలియదు కానీ దాని నోరంతా కూడా మట్టే కనబడుతుంది. చాలామందికి నత్తలా అని కూడా తెలియదు కదా అని అందుకే వీడియో తీసానండి. అలాగే ఇది చూడండి, ఇది ఖాళీ అయిపోయిన నత్త అనమాట. మరి అది ఎందులో ఎలా అవుతుందో, మరి చచ్చిపోతుందో ఏంటో మనకే తెలియదు. అలాంటి నత్త గుల్లలు కూడా చాలా ఉన్నాయి. అలాగే బతుకున్న నత్త ఉంది, నత్త గుల్లలు కూడా ఉన్నాయండి. ఇది చూస్తే ఒక శంఖం మోడల్లో కనిపిస్తుంది కదా, చాలా పెద్ద నత్త అయితే ఉంది. అలాగే ఇంకెలాగో వర్షం పడుతుంది కదా అని చెప్పి కొన్ని విత్తనాలు అయితే పెడుతున్నానండి. ఆల్రెడీ ఇంతకుముందు వర్షాలు పడినప్పుడు, అంటే ఒక నెల రోజుల క్రితం వర్షాలు పడ్డాయి. అప్పుడు కొన్ని విత్తనాలు పెట్టాను కానీ మళ్ళీ ఎండలు వచ్చేయడం వల్ల మొక్కలు ఏమీ రాలేదు. మళ్ళీ వర్షం పడుతుందని చెప్పి కొన్ని విత్తనాలు అయితే పెట్టానండి. ఈలోగా మా వారు ఏంటంటే చిక్కుడు పాదుకి పందిరి అయితే వేసేసారు. ఇంతకుముందు పాత పందిరి ఉండేది, దానికి ఎక్కిద్దాం అనుకుంటే ఆ పందిరి పడిపోయింది. ఇంక మళ్ళీ కర్రలు పాతి 4 పందిరి కింద వేశారనమాట. అలాగే ఇది చూడండి తేనె పట్టు, ఇది కూడా ఈరోజు తీద్దాము అనుకుంటున్నాము. ఆల్రెడీ ఒకసారి తీసాము, మోసపోయాము, తేనె ఏమీ రాలేదు. కానీ ఇప్పుడు ఎంత తేనె వచ్చిందో కూడా నేను చూపిస్తానండి. ఇది ఈ తేనె పొట్టునైతే ఇంక మా వారు అన్నారు పని అంతా అయిపోయి వెళ్ళేటప్పుడు తీద్దాము, ముందు తీసేస్తే మళ్ళీ ఆ తేనెటీగలు మనల్ని పని చేసుకునేవు అని చెప్పారు. ఇంక అందుకే మా వారు పందిరి వేయడం పూర్తయిన తర్వాత తేనెటీగని తీస్తున్నారు చూడండి. చాలా దూరంగా ఉండి కర్ర పెట్టుకో అది దాన్ని కొట్టారనమాట. అది కింద అరిటాకులు వేసి ఉంచారు. అరిటాకుల మీద ఆ తేనె పట్టు అయితే పడింది. ఆ తేనె పట్టు తీసేటప్పుడు దగ్గరుండి వీడియో తీయలేదు. అది తీసి పడుతుంటే నేను కూడా పరిగెట్టానండి. అందుకే వీడియో అనేది ఊగిపోతూ వచ్చింది. ఇంకా ఆ తేనె తీసుకొస్తే ఈ చిన్న ముక్కలో మాత్రమే తేనె అయితే ఉందండి. కానీ చాలా టేస్టీగా ఉంది, చాలా తీయగా ఉందండి. ఈ చిన్న ముక్కలోని ఎంత ఎక్కువ తేనె వచ్చిందో చూపిస్తాను చూడండి. మొత్తం అంతా తేనె పొట్టు అంతా తేనె అయితే లేదు, ఇది ఓన్లీ చెట్టుకి అంటు పెట్టుకుని ఉందనమాట. ఆ చిన్న ముక్కలో ఎంత తేనె వచ్చిందో చూడండి పిండుతుంటే. కానీ స్వచ్ఛమైన తేనె కొంచెమైనా సరే చాలా టేస్టీగా ఉంది, చాలా తీయగా ఉంది. ఇంతకుముందు తేనె పట్టు తీస్తే చుక్క కూడా తేనె రాలేదండి. ఈసారి ఒక 10 ml వరకు తేనె అయితే వచ్చింది. ఇంకా మిగిలిన తేనె పట్టు చూపిస్తున్నాను చూడండి. ఇంకా తేనెటీగలు ఉన్నాయని చెప్పి భయం వేసింది, కానీ ఈ తేనెటీగలు అయితే ఏమీ కుట్టలేదు, ఆ తేనె పట్టును పట్టుకునే ఉన్నాయి. ఇంకా సరే అని చెప్పి కట్ చేసి చూస్తే అంత వైట్ కలర్లో జిగురుగా వచ్చింది. బాబు ఇది ఏం తేనె కాదని చెప్పి మళ్ళీ అదైతే పడేసాము. ఈ సందడితో సాయంత్రం అయిపోయిందండి. ఇంకా సాయంత్రం దీపం పెట్టేసి ఇంకా పిల్లలకి భోజనం అన్నీ లంచ్ పెట్టేసి మళ్ళీ మేమైతే టెంపుల్కి బయలుదేరాము. ఇప్పుడు మేము వచ్చేసి 16 నుంచి 20 కిలోమీటర్ల దూరం అయితే వెళ్ళాలి టెంపుల్కి. ఇది ద్వారకా నగర్లో ఉండే లలితాదేవి టెంపుల్. అలాగే కనకమహాలక్ష్మి టెంపుల్కి వెళ్దామని చెప్పి బయలుదేరాము. ఇంకెలాగా వర్షం లేదు కదా అని చెప్పి బయలుదేరాం, కానీ ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉందండి. ఇంక లలితాదేవి గుడికి అయితే వచ్చేసాము. ఇంతకుముందు ఈ టెంపుల్ దగ్గరలోనే ఉండేవాళ్ళమండి. అమ్మవారు అయితే చాలా బాగుంటుంది, చాలా అందంగా డెకరేట్ చేస్తారు. అసలు లోపల వీడియోస్ తీయనివ్వరండి, అందుకే నేను వీడియో అయితే తీయలేదు. కానీ బయట కొన్ని ఆలయాలు ఉంటాయి, అవి అయితే చూపిస్తున్నానండి. లలితాదేవి గుడి లోపలికి వెళ్ళే ముందుగా మనకి ఇక్కడ చాలా ఆలయాలు, అంటే ప్రతి దేవాలయం మనకి ఇక్కడైతే దర్శనం ఇస్తుందండి.
చాలామందికి ప్రత్యంగిరాదేవి తెలియదు. ఇక్కడ ప్రత్యంగిరాదేవి అమ్మవారికి కూడా ఆలయం అయితే ఉంటుంది. ఈ లోపలే లలితాదేవి అమ్మవారు అయితే ఉంటారు. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఉన్నారండి. ఆ అమ్మవారికి కూడా ఎంత చక్కగా అలంకారం చేశారంటే లక్ష్మీదేవి అమ్మవారి గాజులతో అలంకారం చేశారు. అలాగే వెంకటేశ్వర స్వామికి ఫ్రూట్స్తో అలంకారం చేశారు. ఇంకా లలితాదేవి అలంకరణ గురించి అయితే చెప్పక్కర్లేదండి, మన కనులు ఎటు కదలలేదనమాట, అంత బాగా చేశారు. ఇంకా వీడియోస్ అయితే తీయనివ్వలేదు. ఇంకా అందరూ అమ్మవారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చేసామండి. ఇదే లలితాదేవి అమ్మవారి టెంపుల్ అండి. చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ వైజాగ్లో ఉంటే కనుక ఒక్కసారైనా ఈ అమ్మవారిని దర్శించుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా లలితాదేవి అమ్మవారు ఏంటంటే 8 గంటలతో దర్శనం క్లోజ్ చేసేస్తారని చెప్పి ముందు అక్కడికి వెళ్ళిపోయాము. ఇంకా 8:15 అయ్యేసరికి మేమైతే జగదాంబ వచ్చేసాము. ఇంకా నైట్ టైం జగదాంబ సెంటర్ అయితే లైటింగ్తో కలకలలాడిపోతాయి అనమాట. అన్నీ ఎక్కువ షాపింగ్ మాల్సే ఉంటాయి కాబట్టి. అలాగే ఈరోజు ఏంటంటే ఆగస్ట్ 15 కాబట్టి లైటింగ్ కూడా చాలా కలర్ఫుల్గా పెట్టారు. ఇంకా కనకమహాలక్ష్మి గుడికి వచ్చేసరికి నైట్ అయింది కదా, ఖాళీగా ఉంటుంది, జనాలు ఎవరు ఉండరు అనుకుంటూ వస్తే ఈ టైంలో కూడా ఫుల్గా ట్రాఫిక్ అయితే ఉందండి. అమ్మో చాలా జనాలు ఉన్నారే అనిపించింది. ఎందుకంటే ఇంకా నాలుగో శ్రావణ శుక్రవారం ఇంకా లాస్ట్ వారం కదా, అంటే నెక్స్ట్ ఇంకొక వీక్ ఉన్న ఆ వీక్ అయితే మరి అమావాస్య ఏదో వచ్చేస్తుంది అని చెప్తున్నారు చాలామంది. నేనైతే చూడలేదు కానీ ఇంక ఈ వారంతో లాస్ట్ కదా, ఇంక ఎవరైనా దర్శనం చేసుకోవాలంటే మరి ఇది ఈ వారంతో రావాలి కాబట్టి చాలామంది ఈ వీక్ అయితే వచ్చారండి. ఇంకా అలాగే అమ్మవారి దర్శనం టైము ఏంటి అనేది నేను అక్కడ మీకు మెన్షన్ చేశాను చూడండి. ప్రతిదీ కూడా మనకు ఉంది, ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు అమ్మవారి దర్శనం ఆపుతారు అనేది. అలాగే ఇక్కడ మాకు లలితాదేవి గుడిలో అయితే పావు గంటలో దర్శనం అయితే అయిపోయింది. కానీ ఇంకా ఈ కనకమహాలక్ష్మి టెంపుల్లో ఏంటంటే క్యూ లైన్లోనే జనాలు ఉంచేశారండి. అసలు జనాలు కదిలేవారు కాదు. మరి ఎవరైనా VIP వచ్చారో ఏంటో తెలీదు. మనం 50 రూపాయల టికెట్ తీసుకున్నా, 100 రూపాయల టికెట్ తీసుకున్నా, ఏ టికెట్ తీసుకున్నా జనాలు అయితే అలా స్టక్ అయిపోయారు. అలాగే ఇదేంటంటే మండపం, ఈ మండపంలో మనకు కుంకుమ పూజలు చేస్తారండి. ఇక్కడ అమ్మవారి దగ్గర హారతి ఇచ్చి కుంకుమ పూజ అయితే చేస్తారు. అలాగే అమ్మవారి బావండి, ఆ అమ్మవారు ఆ బావిలోంచి మనకి ఉద్భవించారనమాట. మేము వెళ్ళినప్పుడు అక్కడ ప్రదక్షిణ చేసేటప్పుడు మీకు ఆ బావి కూడా చూపిస్తాను. ఇంకా ఇక్కడే మాకు ఒక 2 అవర్స్ వరకు దర్శనానికి టైం అయితే పట్టేసిందండి. ఒక గంటన్నర పాటు క్యూ లైన్లో అయితే అలా స్టక్ అయిపోయి ఉండిపోయాము. ఇంకా మేము 8:15కి టెంపుల్కి వస్తే మాకు 10:30 అయ్యిందనమాట. దర్శనం అంతా కంప్లీట్ అయ్యేసరికి అమ్మవారు ఉద్భవించిన బావి ఇదేనండి. ఇంకా ఇక్కడే మనకు అమ్మవారు అయితే ఆ బావిలో ఉద్భవించారని చెప్తారు. తర్వాత ఇక్కడ కుంకుమ పూజలు చేస్తారని ఇందాక చెప్పాను కదా, ఇంకా అక్కడ కూడా అమ్మవారిని ఉయ్యాల్లో ఉంచారండి. ఇంకా అక్కడ దండం పెట్టేసుకుని ఇప్పుడు గర్భగుడిలోకి అయితే వెళ్తున్నామండి. కనకమహాలక్ష్మి అమ్మవారి గర్భగుడి స్పెషల్ ఏంటంటే ఇక్కడ వానకు తడుస్తూ ఎండకు ఎండుతూ ఉంటుంది. పైన గోపురం అయితే ఏమి ఉండదండి, కొబ్బరాకులతో మాత్రం అమ్మవారి మండపం మీద వేసి ఉంచుతారండి. ఇంకా కనకమహాలక్ష్మి అమ్మవారికి అభిషేకం చేసేసుకుని బయటకు వచ్చేసరికి 10:30 అయ్యింది. ఈ విధంగా శ్రావణ శుక్రవారం తెల్లవారుజామున 4 గంటలకు నిద్రలేస్తే ఇంటికి వెళ్ళి పడుకునేసరికి 11:30 అయిందండి. ఈ విధంగా నాలుగో శ్రావణ శుక్రవారం నా పూజ, నేను ఎక్కడెక్కడికి వెళ్ళాను అనేది అన్నీ నేను మీతో షేర్ చేసుకున్నాను. అలాగే మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ లైక్ అని అడుగుతున్నాను, తప్పకుండా లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసి తెలియజేయండి. Bye bye friends.